హాయ్ ఫ్రెండ్స్, వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే ఎండకి బయటికి రాలేకపోయాను. ఇప్పుడు వర్షం పడి కొంచెం వాతావరణం చల్లగా అయింది. ఇంతకుముందు చూపించాను కదా బెండకాయ చెట్టు, ఇది కొంచెం పెద్దగా అయింది. యాక్చువల్గా దానికి ఒకటే కాయ వచ్చింది ఇంతకుముందు. దానికి ఆ కాయనే పాట్లోకి దానికి ఎండిపోయిన తర్వాత వేసేసాను. 2-3 మొక్కలు పెరిగాయి ఇక్కడ. ఇదొకటి, ఇదొకటి, ఇంకో 1 or 2 ఇక్కడ ఉన్నాయి. సో దీనికి చూడండి ఎంత మంచిగా బెండకాయ వచ్చిందో. ఇది ఇంక ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది చాలా చిన్నది లేత బెండకాయ, ఒకటి పెద్దది, ఇంక ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి, అలా వస్తూ ఉన్నాయి. ఇదే కాదు, వేరే దగ్గర ఇక్కడ కుండీలోంచి తీసేసి వేరే దగ్గర పెట్టాను, చూపిస్తాను అది కూడా. దానికి కూడా ఒక చిన్న బెండకాయ వచ్చింది చూడండి. ఇది ఎంత చిన్న ప్లాంట్, అసలు ఒక అరచేతి అంత, 4 వేళ్ళంత సైజు కూడా లేదు ప్లాంట్, కానీ ఒక బెండకాయ ఉంది. ఇది రౌండ్ తిరిగింది. యాక్చువల్గా ఇది ఆ కుండీలో ఉండేది, పెరుగుతుందా లేదా కుండీ ఇది పెద్దగా అవుతుందేమో అని తెచ్చి ఇక్కడ పెట్టాను. సో వచ్చింది, పెరగదనుకున్నాను, వచ్చింది. బెండకాయ కూడా వచ్చింది, చిన్నగా రౌండ్ తిరిగింది. చూడాలి ఇది ఎంత పెద్దగా అవుతుందో. Okay, thank you.